యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని భువనగిరి శాసనసభ్యులు కుంభ అనిల్ కుమార్ రెడ్డి జన్మదిన వేడుకలు మండల పార్టీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ కార్యకర్తలు పాల్గొని కేక్ కట్ చేసి పండ్లు పంపిణీ చేశారు. అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. మీడియాతో మండల అధ్యక్షులు పాసం సత్తిరెడ్డి, పట్టణ అధ్యక్షులు కనుకుల కిట్టయ్య, మండల నాయకులు మాట్లాడుతూ కుంభ అనిల్ కుమార్ రెడ్డి ఎమ్మెల్యేన ఒక్క సంవత్సరంలోనే మూసి ప్రక్షాళనకు రెండు వందల యాభై కోట్ల నిధులు తెచ్చిన ఘనత ఎమ్మెల్యేదేనని, మండల పరిధిలోని కొన్ని గ్రామంలో సీసీ రోడ్లకు ఒక కోటి యాభై లక్షల రూపాయలు తక్షణమే నిధులు కేటాయించిన అభివృద్ధి ప్రదాత అని మాట్లాడారు. జన్మదిన వేడుకల్లో పాల్గొన్న కాంగ్రెస్ కార్యకర్తలకు, అభిమానులకు కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు ఐటిపాముల రవీందర్ సమక్షంలో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు భీమ్లా నాయక్, గండు దానయ్య, బత్తిని లింగయ్య, బద్దం సంజీవరెడ్డి, జక్క జంగారెడ్డి, సహదేవులు, కాసుల వెంకన్న, ప్రవీణ్, కొండూరు భాస్కర్, రేకుల ప్రభాకర్, రేసు బుచ్చిరెడ్డి, వరుణ్, బత్తిని సత్యనారాయణ, బెది బెలిద నాగేశ్వర, ఉక్కుర్తి స్వామి జన్మదిన వేడుకల్లో పాల్గొన్నారు.
అందరికి అవకాశం ఇవ్వాలి. ఇక్కడ అందరికీ భోజన సౌకర్యాలు ఉన్నాయి. అందరు కూడా క్యూ పద్ధతిలో వచ్చి భోజనాన్ని స్వీకరించాల్సిందిగా కోరుతా ఉన్నాం.
జై కాంగ్రెస్, జై గుర్తుకే మన ఓటు.